ఒక అమ్మాయి సండే స్కూల్కి వెళ్ళేదట. సండే స్కూల్కి వెళ్ళి అడుగుతూ ఉండేదట, ప్రార్థన చేస్తూ ఉండేది. సండే స్కూల్లో టీచర్ చెప్పాడట, విశ్వాసం గురించి చెప్పి, ఆవగింజంత విశ్వాసం ఉంటే, ఎంత నేను చెప్తున్నాను మళ్ళీ గమనించండి, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండ వెళ్ళి అక్కడ పడుతుందంటే. ఈ అమ్మాయి ఆ కొండ మీద చేతులుంచి, దేవా ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడాలి, ఈ కొండ సముద్రంలో పడాలి. ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభుత్వంతో మాట్లాడాడు. వస్తాడు, కొండ తీసి కొండ పెడతాడు కాదు. మన విశ్వాసము, మన నమ్మకము, మన ప్రార్థన జీవితంలో దేవుని క్రియ మన దగ్గరున్న వారి ద్వారానే కార్యం జరిగిస్తాడు. ఆమేన్. ఆశ్చర్యం ఏంటంటే నీ దగ్గర ఏది ఉందో దానినే అభివృద్ధి పరుస్తాడు ఆయన. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు చిన్నపిల్లలు తెచ్చిన దానినే యేసయ్య ఆశీర్వదించి ఐదు వేల మందికి పైగా పంచిపెట్టగా పన్నెండు గంపలు మిగిలినాయి. ఆమేన్. నీ పల్లము పూడ్చబడుతుంది, నీ భర్త మారుతాడు, నీ భార్య మారుతుంది, నీ పిల్లలు, నీ స్థితి అంతటిని దేవుడు పైకి హెచ్చించునుగాక. మరి విశ్వాసము నీకుందా? ఆవగింజంత విశ్వాసముందా? విశ్వాసము యేసునామములో ఉండాలి. హల్లెలూయా. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, ఇల్లు సగంలో ఆగిపోయింది, ఈ పని అయిపోయింది, ఆగిపోయింది, అది ఆగిపోయింది అంటున్నావు కదా. ఒక ప్రవక్తగా వచ్చిన నా ద్వారా దేవుడు ప్రకటిస్తున్న మాట, నీ పల్లము పూడ్చబడును, నీ పల్లము పూడ్చబడును, నీ వ్యాపారము పూడ్చబడును, నీ ఇల్లు దీవెనగా మారును, నీ ఇంటికి రక్షణ కలుగును.